ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారా? ఒక రఘురామకృష్ణరాజు వ్యవహారంలో అప్పట్లో ఆయన బయటకు వచ్చి చెప్పిన మాట, నన్ను చిత్రహింసలు పెట్టారు, ముసుగేసుకొచ్చి కొట్టారు, ఎవరో నలుగురు వచ్చి వీడియో షూట్ చేశారు అనేది. ఇప్పుడు అదే నిజమని తేల్చారు తాజాగా అధికారులు. అప్పట్లో సిఐడి చీఫ్ గా ఉన్న సునీల్ కుమార్ అంతా చేయించారు అనేది. అలాగే ఆ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన కూడా చెప్పింది, చుట్టూ సీసీ కెమెరాలు పెట్టించారు, ఇక్కడ నేను ఎలా ఇబ్బందులు పడుతున్నానో చూసి jagan అక్కడ పైశాచిక ఆనందం పొందారు అనేది. నిజంగా ఆ కక్షపూరిత చర్యలతో పాటు ఇలాగ పైశాచిక ఆనందం కూడా పొందాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అనే అంశాన్ని ఇప్పుడు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది. అది ప్రయత్నమా, నిజంగా అప్పుడు వాస్తవా, jagan నిజంగా అలాంటి చర్యలకు పాల్పడ్డారా, రఘురామకృష్ణ గారి వ్యవహారంలో తేలింది ఏంటి, అధికారులు చెప్పింది ఏంటి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు ఆ ట్రిపుల్ ఆర్ విషయం తీసుకుంటే రఘురామకృష్ణరాజు గారి వ్యవహారం ఆయన ముందు నుంచి చెప్పిందే, అప్పుడే చెప్పారు, నన్ను కొట్టారు, చెదగొట్టారు, ఆ కాలుకు సంబంధించి కూడా ఆ గాయం వాళ్ళు చేసింది అనేది. కానీ మరి అప్పుడు ఇచ్చిన ఆసుపత్రుల రిపోర్ట్లు ఇప్పుడు తప్పు అనుకోవాలో లేదంటే ఇది వాస్తవం అనుకోవాలి, ఇది పెద్ద కన్ఫ్యూజన్ ఇప్పుడు అందరికీ కూడా. కానీ ఇక్కడ రిపోర్టే మనం ఫైనల్ గా చూసుకుంటే ఆయన చెప్పిందే అప్పుడు జరిగింది వాస్తవమే అనేది. ఏం చెప్పింది అసలు రిపోర్ట్లో ఏముంది, ఏది నిజం అనుకోవాలి
రిపోర్ట్లో లోకల్గా వచ్చినటువంటి మెడికల్ రిపోర్ట్లో గాయాలు ఏమి లేవని ఇచ్చారు.
అప్పుడు?
ఇప్పుడు దాని మీదన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది ఆ తర్వాతన మిలిటరీ హాస్పిటల్కి వాళ్ళు ఏంటంటే రక్త గాయాలు ఉన్నాయి అని ఇచ్చారు.
మిలిటరీ హాస్పిటల్ Secunderabad.
అయితే అది ఎయిర్ క్రాక్ అని ఇచ్చారనమాట. లోపల ఎయిర్ క్రాక్ అని, ఎయిర్ క్రాక్ కి సంబంధించి వీళ్ళు ఏం ప్రొజెక్ట్ చేశారు, అది దాంట్లో కాలు ఆయన అంతకుముందే పాడై ఉన్నది, పాచిపోయింది, అదే అదని చెప్పి చెప్పుకొచ్చారు.
Air crack, అవును. అదే అవును.
ఆ తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరగల, అది హెల్త్ ఇన్వెస్టిగేషన్ జరగల. ఇప్పుడు ఇందులో రిపోర్టు తప్పైతే డాక్టర్ల ఉద్యోగం ఎగిరిపోతుంది. డాక్టర్ ఒప్పుకున్న ఉద్యోగం పోతుంది, డాక్టర్ ఒప్పుకోపోయిన ఉద్యోగం పోతుంది.
అంటే కొట్టడం నిజమని అయితే ఇప్పుడు ఆ గాయం కూడా నిజం అవుతుంది కదా, అప్పుడు ఎయిర్ క్రాక్ అవ్వదు కదండి అది అప్పుడు.
నేనంటోంది అదే. అప్పుడు డాక్టర్లు తప్పుడు నివేదిక ఇచ్చినట్టు, డాక్టర్లు ఇచ్చినటువంటి నివేదిక రైటా రాంగా అన్నటువంటిది ఇప్పుడు వాళ్ళు పరీక్షను ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే డాక్టర్లు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు కదా, ముగ్గురు నలుగురు బృందం ఇచ్చినట్టు. ఇందులో రెండు కోణాలు ఉంటుంది. ఒకటి, ఇప్పుడు ఇక్కడతో ఆగదు ఇది, దీని మీద ఛాలెంజ్ చేసినప్పుడు ఇది విచారణ అంతా జరగాలంటే ఆ ఆర్మీ డాక్టర్లు ఎవరైతే చూసారో వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ఇది కలిపి కోఆర్డినేట్ చేస్తూ ఒక ఎక్స్పర్ట్ కమిటీతో కోర్టు కూర్చోవాలి.
ఎస్ అవును.
హుహు. హ్మ్. అంటే ఇంకో కమిటీ వేయాలా మళ్ళీ దీని మీద?
కోర్టు మరి కోర్టు లేకపోతే సాక్షుల కింద వీళ్ళు అలాగ ప్రొడ్యూస్ చేయాలి.
అదే అదే. ఆ! అదే అదే. అవును. హ్మ్.
ఫస్ట్ అయితే ఒక ఆస్పెక్టు కొట్టలేదు అని ఒక డాక్టర్ల బృందం ఇచ్చింది, ఒక్క డాక్టర్ ఇచ్చింది కాదు, డాక్టర్ల బృందం ఇచ్చింది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇందులో చెప్తున్నది ఏంటంటే కొంతమంది డాక్టర్లు కొట్టారని ఇచ్చినా దాన్ని టోటల్ అంటే మనకేమంటాం జడ్జిమెంట్లలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఈ జడ్జిమెంట్ వచ్చింది మన ఇది రాజ్యాంగానికి సంబంధించినటువంటి సవరణకి సంబంధించినటువంటి అంశం ఉంది కదా, మన మాదిగల రిజర్వేషన్ వీటికి రిజర్వేషన్ వర్గీకరణ, దాని మీద గతంలో ఒక బెంచ్ ఇచ్చింది ఒక తీర్పు ఐదుగురు సభ్యులతో, దాని తర్వాత మళ్ళీ ఒక ఐదుగురు సభ్యులతో కూడినటువంటి బెంచి ఆ వర్గీకరణ జరగాలని ఇచ్చింది పంజాబ్కి సంబంధించి.
హ్మ్. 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 ఇదే. అవునవును. ఎ ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ. హ్మ్. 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 హ్మ్.
చెప్తూ గతంలో ఒక బెంచ్ ఇచ్చిన దానికి కాంట్రడిక్షన్ వచ్చింది కాబట్టి ఇది ఏడుగురు సభ్యులు దానికి వెళ్ళండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్. మొన్న ఏడుగురు అనుకుంటా. అవును. అవును.
ఆ విధంగా ఎట్లయితే జరిగిందో ఇప్పుడు ఇక్కడ ఇందులో డాక్టర్లు ఐదుగురు ఐదు నివేదికలు ఇచ్చారనుకోండి, ఈ ఐదుటి క్రోడీకరించి ఇచ్చేటటువంటిది ఎవరు?
హ్మ్. హ్మ్.
అక్కడ చీఫ్ జస్టిస్ ఎట్లాగో ఇక్కడ సూపరింటెండెంట్ అట్లాగా.
హ్మ్.
ఈ డాక్టర్లు ఇచ్చిన దాన్ని సూపరింటెండెంట్ వక్రీకరించి ఇచ్చుంటే సూపరింటెండెంట్ ఉద్యోగం పోతుంది,
హ్మ్.
మెడికల్ లైసెన్స్ కూడా కోల్పోతారు.
హ్మ్.
ఒకవేళ కనుక ఈ రిపోర్టే తప్పు అనుకోండి,
హ్మ్.
అప్పుడు అవతల ఉన్నటువంటి ఆర్మీ డాక్టర్లకు సంబంధించి వాళ్ళు ఏమి ఇచ్చారు,
హ్మ్. హ్మ్.
ఆర్మీ డాక్టర్లు తప్పిస్తే ఆర్మీ డాక్టర్ల ఉద్యోగం పోతుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఇందులో చాలా ఆర్గ్యుమెంట్స్ నడవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ ముసుగేసుకొని వచ్చి కొట్టడం అంటే నిజంగా ఆహ్, అది ఎక్కడో ఉండి ఆయన చూశారు సిఐడి చీఫ్ సునీల్ కుమార్ గా ఉన్నప్పుడు ఆయన తర్వాత ఆయన కూడా దగ్గరుండికి వచ్చి అలా కాదు ఇలా కొట్టమని చెప్పారు, కొట్టించారు. అంటే చాలా డీటెయిల్ గా రాసుకొచ్చారు ఇదంతా. అసలు మెయిన్ jagan చేయించారా వెనకుండి అనేది కూడా ఇప్పుడు సునీల్ వరకే ఆగుతుంది ఇది. సునీల్ని అరెస్ట్ చేస్తారు రేపు పొద్దున్న, దీంట్లో సునీల్ కూడా నోరు విప్పితే jagan వరకు వెళ్తుందా? అంటే ప్రతీకారం ఏ రేంజ్ లో ఉంటుంది jagan తీర్చుకుంటే అనడానికి ఇటువంటిది ఏమైనా ఒక నిదర్శనమా?
ఇక్కడ ఒక కా దాంట్లో ఒక ట్విస్ట్ ఏమైందంటే, అప్పుడు ఆయన ఏం చెప్పారంటే రఘురామకృష్ణరాజు నన్ను కొడతంటే తీస్తూ అది jagan చూశాడని. ఇప్పుడు ఇవాళ పేపర్లో వచ్చిన కథనం ప్రకారం చూస్తే, ఈనాడు కథనం ప్రకారం అలాగా చూసింది సునీల్ కుమార్ అని, jagan చూశాడని.
అవును, ఆయన చెప్పారు. ఉమ్,
ఇవాళ సునీల్ కుమార్ చూశాడు, సునీల్ కుమార్ చూసి ఆయన దాని మీదన చా మీరు కొట్టడం చేత కావట్లేదంటూ తను వచ్చి కొట్టాడు అని కదా.
ఉమ్, ఉమ్, అవునవును. ఉమ్,
ఆ నివేదికలో సునీల్ కుమార్ గారు కొడుతున్నప్పుడు మళ్ళీ లైవ్ వీడియో తీసి jaganకి చూపించారని ఎక్కడ రాలా.
రాలేదు మరి. ఉమ్,
కాబట్టి ఇక్కడ సునీల్ కుమార్ దగ్గర ఆగుతోంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇక అక్కడ అది ఎవరు చెప్పారని సెంట్రీ చెప్పారన్నటువంటిది, సెంట్రీతో పాటుగా ఆ రోజున ఉన్నటువంటి అధికారులు చెప్పారన్నటువంటి.
హుహు. హ్మ్. హ్మ్. అవును.
దానికి వీళ్ళేంటి సాక్ష్యం, వాళ్ళు ఫోన్ ఆ రోజున అక్కడ ఉన్నారు అన్నటువంటి.
హ్మ్.
వాళ్ళందరూ అధికారులు అక్కడే ఉన్నప్పుడు వాళ్ళ ఫోను లేదంటే ఎట్టా ఉంటుంది, వాళ్ళు అక్కడే ఉన్నారు.
హ్మ్.
అయితే రాత్రికి సునీల్ వచ్చారా లేదా
హ్మ్. అంటే సునీల్ కూడా అక్కడే ఉన్నారు ట్రాకింగ్. హ్మ్.
ఇది తేలాల్సిన అంశం.
అవును. హ్మ్.
రా ఇప్పుడు మనం ఏదన్నా ఊరికి వెళ్ళామంటే ఆ ఊరు ఆ రోజున మనం వెళ్ళామని వస్తుంది గూగుల్లో.
హ్మ్. హ్మ్.
మనం గూగుల్ని డిజేబుల్ ఎనేబుల్ డిజేబుల్ చేసుకుంటే మనం వెళ్ళిన రికార్డులో ఉండదు.
అవును. అవును. హ్మ్.
ఆరు నెలలకు ఒకసారి ఒక మెసేజ్ వద్దు, నువ్వు ఈ ఆరు నెలలు తిరిగిందంతా నా దగ్గర రికార్డు ఉంది అబ్బాయి, డిజేబుల్ చేస్తావా ఎనేబుల్ చేస్తావా అని.
హ్మ్.
ఎనేబుల్ చేస్తే మనం తిరిగి వచ్చింది మనకు కనబడుద్ది, ఎవరికైనా కనబడుద్ది.
హ్మ్. హ్మ్.
డిజేబుల్ చేస్తే అక్కర్లేదంటే క్లియర్ చేయమంటావా అని అడుగుద్ది మళ్ళీ.
హ్మ్.
ఎస్ అని నొక్కామంటే మొత్తం మనం ఎన్నాళ్ళు తిరిగి వచ్చిందంతా వెళ్ళిపోతుంది
అవును. హ్మ్.
బేసిక్గా.
అవును. హ్మ్.
అక్కడ ఫోటోలు గిటోలు ఇవి కూడా ఉంటాయి అన్నమాట దాంట్లో.
అవునవును. హ్మ్.
ఇప్పుడు అట్లాగా ఇక్కడ వీళ్ళు ఆ రోజున ఎనేబుల్ అయ్యి ఉండి ఉంటుంది కదా,
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దాన్ని ఏం చేస్తుంటారు వీళ్ళు, టైమింగ్ ఉందా లేదా దాంట్లో మనకి ఇది ముఖ్యం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే కదా!
టైమింగ్ ఉంటుందా?
హ్మ్.
ఆ రోజున స్టేషన్కి వచ్చారు అంటే పెద్ద ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఆ టైంకి వచ్చారు అన్నటువంటిది సెంట్రీ సాక్ష్యం అన్నటువంటిది వాల్యుబుల్ సాక్ష్యం, నో డౌట్.
అవును.
అందులో సునీల్ కుమార్ వచ్చారు, ఇంకో నలుగురిని ముసుగులేసుకుని వచ్చారని, వాళ్ళెవరు, అది చాలా పెద్ద ఇష్యూ.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇందులో జరగాల్సిన ప్రొసీజర్ ఏంటి యాజ్ పర్ నామ్స్ అయితే, ఇప్పుడు ఆ విజయపాల్ అరెస్టు,
హ్మ్.
ఆయన్ని విచారించడం, ఆయనతో పాటుగా ఆ రోజున కొట్టినటువంటి పోలీసు అధికారులందరినీ అరెస్ట్ చేయడం, ఎస్ఐ సిఐ వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం, వాళ్ళందరినీ రిమాండ్ రిపోర్ట్ ఆధారంగా వాళ్ళు ఇచ్చిన నివేదిక ఇది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళని మళ్ళీ విచారించడం పోలీస్ కస్టడీకి తీసుకుని, ఆ విచారణలో ఇట్లా చేయించారని చెప్పడం, దాన్ని బేస్ చేసుకుని సునీల్ కుమార్ దగ్గరికి వెళ్ళాలి, సునీల్ కుమార్ని అరెస్ట్ చేయాలి.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవాలి, ఎవరెవరు ఆ నలుగురు అన్నట్టు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఆ నలుగురిని అరెస్ట్ చేయాలి.
హ్మ్.
వాళ్ళ దగ్గర వాంగ్మూలం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి చేయించాడంటే జగన్మోహన్ రెడ్డి పేరు రావాలి.
హ్మ్.
ఇది ప్రొసీజర్ యాజ్ పర్ నామ్స్ అయితే.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, పైగా వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది, ఆయన చేరిన పార్టీ. అయితే ఇక్కడ కీలకం ఏంటి అంటే అప్పట్లో రాజద్రోహం కేసు ఈయన మీద పెట్టింది, ఆ తర్వాత అరెస్ట్ చేశారు, ఈ కొట్టిన ఈ ఎపిసోడ్ ఇదంతా. ఇప్పుడు కేవలం ఆ కేసు నుంచి బయటపడడానికి, కేసు కొట్టేయించుకోవడానికి మాత్రమేనా, లేదంటే ఇక్కడ అధికారులు అలాగే jagan ని టార్గెట్ చేయడం కూడా ప్రధాన లక్ష్యం?
ఆ కేసు జుజుబి అప్పుడే పోయినట్టు యాక్చువల్గా, ఎందుకంటే రాజద్రోహం కే లేదు లేదు రాజద్రోహం కేసే వర్తించదని చెప్పేసింది కదా.
రెండు ఉన్నాయి అంతేనా? అంటే కేసు అయితే కొట్టేయలేదు కదా సార్, కేసు అయితే. అవును.
అసలు ఈయన కారణంగా రాజద్రోహం కేసుల మీదనే రివ్యూ వచ్చింది అప్పుడు. అప్పుడే కదా రాజద్రోహం అనే కేసే దుర్మార్గం,
అవును అవును.
అవును, రాజద్రోహం కేసు పెట్టారు.
అని చెప్పేసి రాజద్రోహం కేసులు తీసేయమంటే ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం రాజద్రోహాన్ని దేశద్రోహం కిందకి మార్చారు.
ఉమ్, ఉమ్,
అంటే రాజద్రోహం అనేది ఆనాడు బ్రిటిష్ వాళ్ళు పెట్టారు పేరు.
ఉమ్, ఉమ్, అవును, అదే అదే దే- అవును.
ఎందుకని?
ఉమ్,
రాజుగారు ఉండేవాళ్ళు, రాణిగారు ఉండేవాళ్ళు కాబట్టి.
ఉమ్,
దాన్ని ఇప్పుడు దేశద్రోహం అని మార్చారు, అంతే, సింపుల్ లాజిక్ అక్కడ.
ఉమ్, అవును.
దేశ దేశద్రోహం రాజద్రోహం అన్నప్పుడు ఏమైందంటే పాలకుడు ఎవడన్నా రాజు అవుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేశద్రోహం అంటే దేశానికి తప్పు చేసినట్టు. ఇప్పుడు jagan టైంలో పెట్టింది ఏంటి?
ఉమ్, అవును. ఉమ్,
jagan ప్రభుత్వాన్ని కుప్పకూల్చడానికి రాజద్రోహం అని.
ఉమ్,
కేసీఆర్ పెట్టింది కూడా రాజద్రోహం కేసే కదా ఆ రోజున.
ఉమ్, అవును. ఉమ్,
అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఇప్పుడు కోదండరాం పార్టీలోనూ అటు వెళ్ళాడు ఒక ఆయన, మన నల్గొండ జిల్లా ఆయన.
ఉమ్,
ఏడాది పాటు కా కాంగ్రెస్ గవర్నమెంట్ టైంలో రాజద్రోహం కేసు పెట్టారు.
ఉమ్,
అంటే రాజద్రోహం అనేటటువంటి దాంట్లో ప్రభుత్వాల్ని కూల్చడానికి జరిగేది సాధారణంగా నక్సలైట్ల మీద వీళ్ళ మీద పెడతారు రాజద్రోహం అనేటటువంటి.
అవును. ఉమ్, అవును. ఉమ్,
దేశద్రోహం అంటే మామూలుగా టెర్రరిస్టుల మీద పెడతారు.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు ఈయన మీద పెట్టింది రాజద్రోహం. ఆ కేసులు ఆ సెక్షనే తీసేశారు ఇప్పుడు. కాబట్టి ఇక ఆ కేసు లేనట్టే.
ఉమ్, ఉమ్,
దాని గురించి ఈయన కంగారు పడిపోయే అంత క్యారెక్టర్ కాదు రఘురామకృష్ణరాజు.
అవును. ఉమ్, ఉమ్, అవును.
స్ట్రాంగ్ ఇది ఉంది, అతనికి కసి ఉంది. తనని అరెస్ట్ చేయడాన్ని ఆయన అంగీకరించలేదు మనస్సు.
అదే. అవును.
అలాగే తనని ఒక ఎంపీగా ఉన్నటువంటి వాడికే సెక్యూరిటీ లేకపోతే ఎట్లా అన్న కసే కదా ఆయనలో ఉంది.
ఉమ్, అవును.
సరే, ఆయన మాట్లాడింది రైటా రాంగ్ అంటే ఎథికల్గా అయితే ఆ పార్టీలోని మాట్లాడడం రాంగే, కానీ ఆయన దాన్ని తనని ఇబ్బంది పెట్టారు కాబట్టి అన్నటువంటి రూట్లో పోయారు కాబట్టి అది ఎథికల్ పొలిటికల్ ఇష్యూ.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఎథికల్ పొలిటికల్ ఇష్యూలో చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవచ్చా అన్నది కదా ఆయన నిరూపించాలనుకుంటుంది.
అవును. ఉమ్,
చట్టాన్ని చేతుల్లోకి తీసుకునేవాడిని ఎవరినైనా వదిలిపెట్టద్దని కదా ఆయన మాట్లాడేది.
అవును. అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ చట్టానికి సంబంధించిన అంశం చర్చకు వస్తున్నది. చట్టాన్ని చేతిలోకి తీసుకున్నారని ప్రాథమికంగా ప్రూవ్ అయింది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఈ ప్రాథమికమైన సాక్ష్యాలు దొరికినాయి. ఇంతకుముందు మెడికల్ రిపోర్ట్ అది, ఇప్పుడు వచ్చినటువంటిది దానికి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్.
అవును. ఉమ్, అది. అవును. ఉమ్,
కాబట్టి ఆయన కోరిక తన మీద చెయ్యేసిన వాళ్ళు అందరూ జైల్లో ఉండాలని, తనని జైల్లో పెట్టిన వాళ్ళందరూ జైల్లో ఉండాలని, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి.
ఉమ్, ఉమ్, అదే కదా.
అది రఘురామకృష్ణరాజు కసి.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆయన దానికోసమే ఎంతకైనా ఎంత ఎక్స్ట్రీమ్కైనా వెళ్తాడు ఆయన.
కసి. ఉమ్, ఉమ్.
అదే జరుగుతుంది అనమాట ఇక్కడ.
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మెంటల్ టెస్ట్ కూడానా ఇది? ఎందుకంటే ఓకే, ఇది నిజంగా సిఐడి చీఫ్ గా ఉన్నప్పుడు సునీల్ కుమారే చూసారా కొడుతుంటే ఆయన వచ్చి కొట్టారా, లేదంటే ఈయన మళ్ళీ jagan చూపించారా, ఆయన డైరెక్షన్ లో నడిచిందా అన్నది ఒకటి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయనే ఓపెన్ గా చెప్పింది, నేను జైల్లో ఎలా కష్టాలు పడుతున్నా చూడడానికి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టారు, నాకు సెక్యూరిటీ కూడా పెద్దగా లేదు, అన్ని అక్కడి నుంచి ఆయన తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని చూశారు అనేది. ఇప్పుడు ఇది నిజమైతే రేపు పొద్దున అది కూడా నిజమా? జగన్మోహన్ రెడ్డి ఇలాగా తన ఎవరికై మీదైతే కక్ష ఉందో వాళ్ళు ఎలా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కొట్టించేలాగా పైశాచిక ఆనందం పొందేవారా అప్పట్లో అనేది కూడా ఇప్పుడు రేజ్ అవుతున్న ప్రశ్న.
దాని మీద కంప్లైంట్ ఏం పెట్టి చంద్రబాబు గారు ఏం విచారణకు ఆదేశించలేదు కదా.
ఆ లేదు, కానీ అప్పుడు అన్నారు కదా అంటున్నాను.
విచారణకు ఆదేశిస్తే తెలుసుద్ది, అవి ఊరికినే చెప్పచ్చు నువ్వు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు jagan పదహారు నెలల జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు గారు ఇంట్లో పెట్టుకుని చూసారా?
ఉమ్. అది మరి అప్పుడు ఆరోపించలేదు ఈయన jagan చేసి ఉండాలి.
అది అదే నేను ఇది కాబట్టి అది రాజకీయం చేయడం చంద్రబాబు నాయుడు చేయించాడన్న వరకే మాట్లాడాడు కానీ రోజు చూశాడని చెప్పలా.
ఉమ్. అవును.
ఇంకోటి సీసీ క్యాంప్స్ ఈయన పెట్టలా, జగన్మోహన్ రెడ్డి పెట్టించాలని పెట్టలా, కోర్టులో వచ్చింది అది.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకు ఆయన సెక్యూరిటీ ప్రాబ్లం అంటే ఆయన మేము మానిటర్ చేయ మానిటర్ చేయమని ఆదేశించింది, సెక్యూరిటీకి ఇబ్బంది రాకుండా.
అవును. ఉమ్. అవును.
అది కోర్టుకి సాక్ష్యం కోసం పెట్టినటువంటిది,
అవును. ఉమ్. ఉమ్.
అందులో ఏ హింసించేదేం లేదు కదా.
ఆ, ఆయనే హింసించలేదులేండి, పైగా ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ కాబట్టి.
ఇంకోటి అందులో అనేక సార్లు జడ్జి గారు అడిగారు కదా ఏమైనా ఇబ్బంది పెట్టారని, ఏం లేదని చెప్పారు కదా.
ఉమ్. అవును. అవునవును. ఉమ్. ఉమ్.
కాబట్టి అక్కడ దాంట్లో అది ఆ రోజున రాజకీయంగా వాడారు ఆయన.
ఉమ్. ఉమ్.
ఆయన ఇంకోటి ఇబ్బంది పెట్టుంటే ఈ పాటికి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు కదా. ఆ సూపరింటెండెంట్ వాళ్ళకి ప్రమోషన్స్ కూడా వచ్చినాయి.
ఉమ్. అంటే మొదట్లో అన్నారులేండి సరిగ్గా కూర్చోడానికి కుర్చీ, అదే వేడి నీళ్ళు లేవని, కుర్చీ లేదని, అది ఇన్- ఇన్- అదే అదే.
అంటే కుర్చీలు అవన్నీ వాళ్ళు చేయడానికి ఉండదు కదా, రూల్ ప్రకారం తీసుకోవాల్సిందే, కోర్టులో వేసి తీసుకోవాల్సిందే.
ఉమ్.
కానీ ఆయనకి వేనీళ్ళు తెచ్చి ఇచ్చారనుకోండి అది చట్టవిరుద్ధం అవుతుంది వాళ్ళకి.
ఉమ్. అదే అదే.
వేనీళ్ళు తేవాలన్నది కోర్టులోనే తెచ్చుకోవాల్సి వచ్చింది, కుర్చీ కావాలని కోర్టులోనే తెచ్చుకోవాల్సి వచ్చింది, ఆయన తినడానికి కావాలి, అవన్నీ కోర్టు తప్పదు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే సహజ నిందితులకు ఉండేటటువంటి ఏ ఇస్తారు.
అవును. ఉమ్.
అందులో ఇచ్చింది ఆయనకి విఐపి గ్యాలరీ అన్నది ఓకే అయింది, విఐపి ఇదే ఇచ్చారన్నది కన్ఫర్మ్ అది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతా దాంట్లో ఆయన కూడా అబ్జెక్షన్ చేయలేదు. అది ఓన్లీ కూర్చోవడానికి ఇబ్బంది పెట్టినటువంటిది స్పూన్ కావాలంటే ఇవ్వలేదన్నటువంటి పాయింట్ అది వచ్చినటువంటిది.
అదే అదే. అవును. అదే అదే. అవును. ఉమ్. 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 అంటే అల్టిమేట్ గా అదే ఈయన జైల్లో పెట్టి ఈయన ఆనందం పొందారు jagan అనేది రేపు పొద్దున్న తేలబోద్దా? అదే కనుక జరిగితే అది ఆయన మీద కేసు పెట్టే వరకు వెళ్తుందా సార్?
దీంట్లో ఇప్పటికైతే సునీల్ వరకు ఆగిపోయింది.
అంతవరకు ఉంటాయా
యాక్చువల్గా ఇందులో jagan సేఫ్ అయ్యాడు.
ఈ దీంట్లో రా రాజుగారి దాంట్లో? ఉమ్.
ఇంతవరకు రఘురామకృష్ణరాజు ఆరోపించింది అది తనను కొడుతున్నప్పుడు చూసింది jagan అని, కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం సునీల్ దగ్గర ఆగింది ఇది.
ఉమ్. అవును. ఉమ్. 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 అవును.
కాబట్టి అది సునీల్ చెప్తే అది నేను కాదు jagan చూసేవాడు అని చెప్తే అప్పుడు వెళ్తుంది, లేకపోతే ఇక్కడ తాగుతుంది అది.
ఉమ్. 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 కానీ ఇదే వ్యవహారంలో సిఐడి మీద కూడా ఆ, కాస్తంత ఉన్న మనకున్నదాన్ని తగ్గిపోద్దా సార్? రేపు పొద్దున్న సిఐడి పోలీసులు కూడా ఇలా చేస్తారా ప్రభుత్వం చెప్పినట్టు, లేదంటే ఇలా వింటారా అనేది?
అసలు సిఐడి, సిట్టు, పోలీసు ఏదన్నా బాధ్యతగా ఉన్నాయి అసలు?
ఉమ్, నమ్మకం సన్నగిల్లుతుందా? ఉమ్,
ఇప్పుడు ఆ నమ్మకం ఉంది అసలు మనకి?
ఉమ్,
మీరు చెప్పండి, ఎవరన్నా నమ్ముతున్నారా?
ఉమ్, ఉమ్,
అధికార పార్టీల తరపున పనిచేస్తున్నారు వాళ్ళు అంతే.
ఉమ్.
నిజంగా సిన్సియర్గా పనిచేస్తున్నది ఎవరు? ట్రాఫిక్ పోలీసులు అనాలేమో, ఎందుకంటే వాళ్ళకి రాజకీయాలకు అతీతంగా చేస్తున్నారు.
అదే అవును పాపం. ఉమ్,
వాళ్ళు కూడా ఏ రాజకీయ పార్టీ తరపున వచ్చారంటే కనుక వదిలేస్తున్నారు వాళ్ళని, అంతేగాని వేరే వాళ్ళని హింసించట్లా.
ఉమ్, ఎండ వాన తెలియకుండా. ఉమ్, అదే కదా. అవును. ఉమ్, అవును.
క్రైమ్ పోలీసులు వాళ్ళు కూడా హింసించరు ఎవరిని, ఎందుకని?
అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
వాళ్ళకి ఇందులో పొలిటికల్ ఇంటెన్షన్ ఏం లేదు. లా అండ్ ఆర్డర్ అంటేనే ఓ బా లేదు అక్కడ, పాపం వాళ్ళ తప్పు కూడా కాదు, వాళ్ళకి మెయిన్ పోస్టింగ్లు కావాలంటే చేయాల్సి వస్తుంది.
అవును. ఉమ్, అదే అవును. ఉమ్,
ప్రభుత్వం చెప్పిన మాట వినకపోతే మెయిన్ పోస్టులు వేయట్లేదు, లేదా అవతల వాళ్ళ పక్షానని చెప్పి వేధిస్తున్నారు.
అవును.
కాబట్టి వ్యవస్థలు కొలాప్స్ అయినప్పుడు పాపం ఎవరిని మాత్రం ఏమనాలి మనం?
అదేలేండి, అవును. Right, thank you sir, thank you very much. Right, చూద్దాం మొత్తానికి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి వ్యవహారంలో అప్పుడు ఏం జరిగింది అనేది. నిజంగా సిఐడి చీఫ్ అప్పట్లో సిఐడి చీఫ్ గవర్నర్ సునీల్ దగ్గర ఆగుతుందా వ్యవహారం, లేదు అంటే ఆయన కొట్టించి చిత్రహింసలు పెట్టి లైవ్ లో చూస్తూ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పైశాచిక ఆనందం పొందారు అనేది కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. అదే కనుక జరిగితే అది జగన్మోహన్ రెడ్డి గారి మెడకు కూడా చుట్ చుట్టుకుంటుందా భవిష్యత్తులో? ఇది ఎంతవరకు ఆగుతుందో, ఇంకా ఏం జరుగుతుంది వేచి చూడాల్సిన అంశాలు.